పల్నాడు జిల్లా ఓట్ల లెక్కింపు కోసం అన్ని ఏర్పాట్లను అధికారులు సర్వం సిద్ధం చేశారు. లెక్కింపు ప్రక్రియ జిల్లా ఎన్నికల అధికారి శ్రీకేష్ బి లాత్కర్ నేతృత్వంలో ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. పల్నాడు జిల్లాలో 14,85,909 ఓట్లు పోలయ్యాయి. నరసరావుపేట సమీపంలో కాకాని వద్ద ఉన్న జేఎన్టీయూలో ఈ నెల 4న కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభం కానుంది. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి 14 చొప్పున టేబుల్ ఏర్పాటు చేశారు. మొత్తం 700 మంది సిబ్బంది కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొననున్నారు.
మళ్ళీ దానికి చివరిలో వీవీప్యాట్ కౌంటింగ్ చేయాలి. Private colleges.
టౌన్లోనే మనకి.